Welcome to Pura Local News. వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ప్రాణాలు కాపాడుకోవాలని కలెక్టర్ పమేలా సత్పతి పేర్కొన్నారు. రోడ్డు భద్రత మాసోత్సవం ముగింపు కార్యక్రమంలో భాగంగా జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్లో జెండా ఊపి హెల్మెట్ ర్యాలీని రోడ్ సేఫ్టీ చైర్పర్సన్, కలెక్టర్ ప్రారంభించారు. కలెక్టర్, ఉన్నతాధికారులు హెల్మెట్ ధరించి బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సర్కస్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ అతివేగంగా వాహనాలు నడపరాదని, నడిపి రోడ్డు ప్రమాదాల బారిన పడవద్దని అన్నారు. వాహనదారులు తమపై ఆధారపడిన కుటుంబ సభ్యులను గుర్తు చేసుకోవాలని అన్నారు. ట్రాఫిక్ను తగ్గించేందుకు నిబంధనలపై ప్రతి నెల అవగాహన కల్పించాలని రవాణా శాఖ అధికారులను సూచించారు. ఇందుకు అవసరమైన సౌకర్యాలను కల్పిస్తామని తెలిపారు. అనంతరం సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో నగర పాలక కమిషనర్ చాహత్ బాజ్పేయి, అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, రవాణా శాఖ అధికారులు, ఎక్సైజ్, ట్రాన్స్పోర్ట్ సిబ్బంది, కళాశాల ప్రిన్సిపల్, పలువురు వాహనదారులు, ఎన్సీసీ క్యాడెట్లు పాల్గొన్నారు.